రీసెంట్ గా మా ఇంటర్ ఫ్రెండ్స్ తో కలిసి హైదరాబాద్ వాంటేజ్ లైన్ మాల్ లో ఉన్న ఈ క్రేజీ ప్లేస్ కి అయితే వెళ్ళాం. నిజంగా ఈ ప్లేస్ కి ఫ్రెండ్స్ తోనే వెళ్తే మాత్రం fun and enjoyment next level లో ఉంటది. బాబోయ్, సర్దుకునేసరికి సరిపోతుంది. అరే రే రే ఎవర్రా?
ఉస్మాన్ గడు.
నాకు దోలేంటి అటుపక్క ఉందిరా అది.
రే వెళ్తుందా పైకి అసలు?
వెళ్ళట్లేదు.
మన దరిద్రం ఎలాంటిదంటే లిఫ్ట్ ఎక్కాం, కరెంట్ పోయింది. రూమ్ బుక్ చేసాం, రూమ్ పోయింది. ఎంత దరిద్రాలు వేసుకుని తిరుగుతున్నాం మాల్లోని.
అది మేము అడగలేము.
సెకండ్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాం. భలే ఉన్నావే దొంగలాగే. ఈ జాకెట్లు వేసుకొని మనం ఇప్పుడు లేజర్ లైట్ ఆడుకోవాలి. సో ఇక్కడ మా వాళ్ళు అందరూ రెడీ అవుతున్నారు షూటింగ్ గేమ్ ఆడడానికి. ఎరా భలే ఉన్నావురా నువ్వు. నువ్వు మాత్రం అలా అలా సినిమాలోనే ఉంటది కదా ఒక అమ్మాయి. సినిమాల్లో అమ్మాయి గురించి ఎందుకు భారతి నీకు? నువ్వు భారతి లాగే ఉన్నావు. మా వినిత చూడండి, వా మా జెస్సీ అండ్ ఉస్మాన్. ఉస్మాన్ ఫుల్ బాద్షా టైమే. మొత్తం అందరు ఎక్విప్మెంట్ అయితే వేసేసుకున్నారు. దీన్ని ఏమంటారా నార్మల్ గా?
Time bomb.
Time బాంబులు అవన్నీ అనకూడదు బాబు. సో లోపల ఈ మిషన్లన్నీ భలే ఉన్నాయి. ఏదో అరే కంప్యూటర్ చిప్ లా ఉందిరా లోపల.
పిన్ని.
మనం కూడా జాకెట్ వేసుకుందాం బా. సో మన ఎక్విప్మెంట్ రెడీ అయిపోయింది, లోపలికి వెళ్ళి ఆడేద్దాం గేమ్. మీ ముగ్గురు, నేను అర్హంత్ భారతి ఒక టీము, ఉస్మాను జెస్సీ వినీత ఒక టీము. ఒరే దోమల మందు కొట్టున్నలో ఉన్నావురా నువ్వు. లోపలికి వెళ్తున్నారు. అది లోపలైతే మంచి డిస్కో లైట్ లో భలే ఉంది లేజర్ది. సో ఇక్కడ మనకి దాగోడానికి ఇలా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ దాగోని మనం ఎలాగ షూటింగ్ గేమ్ ఆడతాం అలాగ ఆడుకోవడమే.
Hi guys.
Hi guys.
Red team captain నేనే, commando.
So Kill Bill Pandey ఇడు.
Yeah,
అరే ఇందాక అన్నం చూడు ఎవరిలో ఉన్నాం, కిల్బిల్ పాండేరా, కిల్బిల్ పాండేలా ఉన్నాడు ఇడు.
okay, this is alpha, you are beta, delta.
so గామానా Delta అంట.
Delta.
సో లోపల గేమ్ స్టార్ట్ చేద్దాం.
No, I'm alpha, you are beta, she's Charlie.
Okay let's go.
Yeah,
So laser light game ఆడదాం. లాస్ట్ లో ఎవరు విన్ అయ్యారు, స్కోర్ ఎంత వచ్చిందో ఏంటని తెలుసుకుందాం.
commando instructions లేకుండా ముందుకు ఎలా వెళ్ళిపోతారు?
so
మేము ఆ టీంకి వేసేస్తాం అలాగైతే.
కమాండ్ ఇన్స్ట్రక్షన్ లేకుండా ముందుకు వెళ్ళకూడదు అది. సో రే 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 కొట్టు కొట్టు బాది, కొట్టు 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 కొట్టు. ఇదిగో ఎక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. అది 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 గాయస్ పదండి పదండి. రే వెనకాల కొట్టేస్తున్నారు. నైస్, బాగుంది లోపల. సో ఇప్పుడే గేమ్ అయిపోయి బయటకు వచ్చాం. ఎవరెవరు ఎంత స్కోర్ చేశారో చూడండి. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నా స్కోర్ క్యాలిక్యులేట్ అవ్వదు. మిగతా ఐదుగురులోనే ఎవరు ఎక్కువ కొట్టారో చూద్దాం స్కోర్స్. అరే ఫస్ట్, అరే నువ్వు కొట్టావు బాగానే, మా టీంలోనే ఉన్నావు.
ఫస్ట్ ప్రైజ్ నాదేనేమో.
వాళ్ళ టీంలో ఆడు కొట్టాడు. So any guesses who won?
Guess,
Which team? Red or blue?
చెప్పండి చెప్పండి.
I guess red team has won.
Who was in the blue team? Well done, guys. You lost the game.
<laughs> Last the game అంట.
Any guesses who came first individually?
This guy Arhant. Yeah yeah yeah
Vinita?
second.
Came last year, sorry.
Emotional damage.
One second.
Okay.
Bharti. Third.
అరే
Jesse. You came second last.
Second last. నేను అసలు సగం గేమ్ ఆడలేదు, అయినా సరే సెకండ్ లాస్ట్ వచ్చింది. లాస్ట్ ఎవరు?
జెస్సీ
విన్ని. ఏం చేసావు విన్ని? నేను వీడియోలు తీస్తున్నప్పుడు కొట్టావు కదా విన్ని.
విన్ని
ఆ?
నన్ను కాల్చేసాడు.
ఇలా పెట్టుకుంటే ఎలా
చాలా ఉంది. మనం ఆడకపోయినా సరే సెకండ్ లాస్ట్ వచ్చేసాం. ఆడుంటే ఇంక ఫస్ట్ మనమే. సో ఇక్కడ మనకి ఇంకా 2 గేమ్స్ అయితే ఉన్నాయి. ఒకటి లాక్డ్ ఇన్ అండ్ ఇంకోటి ఫోన్ బూత్. ఇది 60 minutes అంట, ఇది 30 minutes. Difficulty level 3/5 ఉంది, ఇది డిఫికల్టీ లెవెల్ 4/5 ఉంది. ఇక్కడ నెక్స్ట్ వన్ బుర్ర పెట్టాలి. బుర్ర
ఎవరికి లేదు, నీకు లేదు, ఇక్కడ ఎవ్వరికి లేదు.
బుర్ర పెట్టాం కాబట్టే షూట్ చేసాంరా.
నెక్స్ట్ బుర్ర ఎవరికి ఎక్కువ ఉందో చూద్దాం. ఇక్కడ ఆల్మోస్ట్ ఈ 2 గేమ్స్ ఆడడానికి మన 90 minutes పడుతుంది.
అరే నేను ఒకటి చెప్తున్నా, ఇక్కడ మన గ్యాంగ్ లో అయితే బుర్ర ఇద్దరికి ఉందిరా.
ఎవరికి ఉందిరా?
ఒకటి ఇక్కడ అతి
ఓకే.
ఇంకోటి ఇక్కడ ఇక్కడ.
తెలివి బుర్ర ఇక్కడ.
అరే అంటే ఏంట్రా మేము అందరం చెప్తాం. మనం ఫస్ట్ ఫోన్ బూత్ లో గేమ్ ట్రై చేద్దాం ఎలా ఉంది ఏంటని. మా వాళ్ళు ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయారు. సో ఇక్కడ లోపల మనకి టెలిఫోన్ బూత్ ఉందంట. మీరే బుర్ర ఉన్న వాళ్ళు లోపల ఉండండి, బుర్ర లేని వాళ్ళు బయట ఉండండి.
పదండి, వెళ్ళిపోదాం.
సో బయట వచ్చేసరికి ముగ్గురు ఉంటారు, లోపల ముగ్గురు ఉంటారు.
మీరు ముగ్గురు ఉంటే మేము ముగ్గురు బయటకు వచ్చేసాం.
ఈ ముగ్గురు మనకి ఈ ముగ్గురిని లోపల ముగ్గురిని లాక్ చేసేస్తారు. బయట ఉన్న వాళ్ళు లోపల ఉన్న వాళ్ళు కమ్యూనికేట్ చేసుకొని వీళ్ళని బయటికి తేవాలన్నమాట. అదనమాట game.
40% is inside, 50% is outside.
Please lock that main door also bro, so that they will not go.
Yeah, we definitely will lock that as well.
Okay thank. మనకి రూమ్ లో లాక్ చేసేసారు. నేను జెస్సీ అర్హంత్ ఉన్నాం రూమ్ లోపల. Okay so guys game start అయిపోయింది. ఇప్పుడు మాకు ఎలా బయట తెస్తారు ఏంటనేది మాకు అసలు తెలియదు. అరే ఏమైనా చెప్పండి రా. అరే ఈ బాక్స్ ఓపెన్ చేయరా. మా అరుంధతి సినిమా చూసినట్టు ఉందిరా నాకు.
4 4 4 4.
కింద కూడా ఒక నెంబర్ ఉంది, 5.
4 ఉంది, 5 ఉంది. ఇగో ఇక్కడ 4 ఉంది, ఇక్కడ సి ఉంది, ఇక్కడ కింద 5 ఉంది. ఇక్కడ లాకర్ ఎలాగైనా సరే ఓపెన్ చేయాలి గైస్ బయటికి వెళ్ళాలంటే. 4 5 8 0.
Hash tag.
It's wrong guys.
ఏమైనా అవుతుందా?
ఒరే లాక్ అయిపోయి టీ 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 tea అనేసి లోపల ఉండిపోయాం అనుకో, అదొక బాధ.
ఏంటి మళ్ళీ
బయటికి వెళ్తామా మనం ఈ రోజుకి?
మన బ్రెయిన్స్ తో వెళ్ళలేము.
ఒరే ఫస్ట్ ఈ గేమ్ ఆడడానికే కాదు, ఈ గేమ్ పెట్టినోడికి కూడా ఎంత బుర్ర ఉండాలో, చాలా బుర్ర ఉండాలి.
విన్ని ఇట్లా ఒకసారి విన్ని, ఏ ఇట్లా ఒకసారి నాకు ఇక్కడ నంబర్ కనిపిస్తుంది చెప్పు.
బాగున్నాయి. ఇది కూడా ఒరే ఇది ఓపెన్ చేయరా ఫస్ట్.
ఇక్కడ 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 నంబర్ ఉంది చూడు.
ఇలాంటి గేమ్లు ఆడడం నా వల్ల కాదురా బాబోయ్, బుర్ర ప్రెజర్ ఎక్కువైపోతుందిరా బాబోయ్. నేను అందుకే కూర్చుని పోయాను. వీళ్ళిద్దరు ఆడుతున్నారు, వీళ్ళిద్దరు బయటికి పట్టుకెళ్తారు నాకు.
A plus B whole square. మేము రిలాక్స్ అవుతున్నాం.
ఇక్కడ ఏమన్నాడు తెలుసా, ఒరే ఎందుకురే ఇంత మైండ్కి ప్రెజర్ పెట్టడం, ఒక అరగంట ఆగితే ఆలో ఓపెన్ చేసి వెళ్ళిపోమంటారు కదరా అంట.
అంత తెలివి ఉంటే ఇక్కడ ఎందుకు? ఏ బ్యాంక్ లో ఏదో కొలగొట్టా అంతేగా.
అరే
ఎంత ఎంత స్ట్రెస్.
అరే కానీ నిజంగా ఏదో ఒకటి మైండ్కి కొద్దిగా పౌరుషంలా తీసుకొని వెళ్ళరా బయటికి తీరా.
నన్ను లోపల వేస్తారు కదరా, నేను బయట ఉండుంటే ఏదో ఒకటి చేశాను.
రివర్స్ కొట్టి చూసారా? రివర్స్ కొట్టి చూసారా? చెప్పండి నెంబర్ ఒకసారి. 451.
ఏంట్రా ఇంక సంగతి?
బాబు భారతి లోపలికి తీసుకెళ్ళండి ప్లీజ్.
సెంటు బాగుంది.
ఏ అయ్యింది అయ్యింది.
అరే రే ఓపెన్ అయిపోయిందిరా. ఏంటి ఏం కొట్టావు చేసి?
451.
451 అన్నా. రే చెప్పానా అమ్మాయిలు తెలివైన వాళ్ళు రా.
గుండు పగిలిపోతాను నిన్నలో చెప్పి తెచ్చింది.
అరే ఆడ మిషన్ కొట్టేస్తున్నాడు రా.
నువ్వేం
ఏదేది ఏమొచ్చాయి?
మీరే పజిల్ సాల్వ్ చేసి చెప్పాలి.
అమ్మాయి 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 ఓపెన్ చేసింది ఆఖరి కదా, మన ఇద్దరు వల్ల చేత కాలేదురా, అమ్మాయి చేసి చూపించింది.
నీకు ఒకటి చెప్పనా, అమ్మాయిని అమ్మాయిని మాట్లాడుకుంటాను అవుతుంది నా పని. Hi Usman, Usman is here.
నిజంగానే అమ్మాయిలు అమ్మాయిలు మాట్లాడుకుంటేనే అవుద్ది.
ఇంకొక వైర్ ఉందా?
రే షార్ట్ సర్క్యూట్. ఒరే తోసేస్తున్నావు కానీ ఒరే భయం వేస్తుందిరా, ఒరే భయం వేస్తుందిరా.
ఆగండి ఒక నిమిషం, ఇక్కడ మేము ఒకటి చెకింగ్.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇవ్వండి. 3 minutes ఉంది.
బయటికి ఒకసారి
బయటికి ఒకసారి.
డియర్ కామ్రేడ్ చూసావా?
ఏం చేయాలి?
ఎటు పోనే
ఏ కాయిన్,
పాయింట్
ఈ కాయిన్ వేయలేము.
కాయిన్ వేయాలి, కాయిన్ అందులో
ఏంటండి?
కాయిన్ రాదురా.
ఎర్రి ఓపెన్ అయిందిరా పైన వేస్తే.
అవునా?
ఇదిగో బే, ఇది ఓపెన్ అయింది. ఆగాగు బే, ఆగాగు.
కీ ఉంది, కీ ఉంది, కీ ఉంది.
కీ ఉంది,
ఓ షిట్. అరే కీప్పుడు ఏంటి దీనికా?
కీ ఆగాగు.
కీ దొరికింది, ఆగండి.
అరే మా కీ దొరికిందిరా.
అది ఓపెన్ చేయరా, దానికే రా ఓపెన్ చేయరా.
దానికి కాదురా, కీ కాదు భారతి, నీకేం మెంటలా? ఇటు పిలిచాక వెళ్ళిపోతుంది. అలా కాదురా, పిలిచింది ఇక్కడికి ఓ ఇటు అని. ఆకలేస్తుందిరా.
ఆకలేస్తుందా? గైస్ మీలో ఎవరైనా ఇది సాల్వ్ చేయగలిగిన వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి ఆడండి గైస్ ఒకసారి, మీకు తెలుస్తుంది.
విని విని ఎంత ఖర్చు అయినా పర్లేదని బయటికి రావాలి అర్జెంట్ గా, అట్ ఎనీ కాస్ట్.
కలర్స్ ఏం లేవు. Why green, yellow.
washroom వచ్చేస్తుందంట.
విన్ని
యా గైస్ బయటికి బయటకు వచ్చాం, బయటకు వచ్చాం. అద్ది అద్ది ఓపెన్ అయిపోయింది అమ్మాయ్యా, సూపర్.
నేను చెప్తాను,
ఇది ఓపెన్ చేయమా?
సరే ఇది ఉందా?
సో మనం ప్రెసెంట్ లోపలికి వచ్చాం. ఇది వచ్చేసరికి వార్డెన్ రూమ్, దాంతో పాటు ఇక్కడ ఒక బ్రీఫ్ కేస్ ఒకటి ఉంది, దాంతో పాటు కీస్ ఉన్నాయి.
కాంపిటీషన్ ఉన్నావు.
అండ్ ఇవి వచ్చేసరికి 2 సెల్స్. అరే ఇద్దరు దొంగలు లోపలే ఉన్నారా ఫస్టే.
అరే మీరు ముగ్గురు ఉండండి లోపలే,
సో 2 సెల్స్ అయితే ఉన్నాయి. సో ఇదొక జైలు, ఇదొక జైలు, మంచి బెడ్ ఇవన్నీ వేసి ఇచ్చారు.
మీరు ముగ్గురు ఉండండి.
లాక్స్ అయితే వేసారు మనకి ఇక్కడ. సో ఈ జైలు లోపల మనం ఇప్పుడు ఈ జైలు నుంచి ఎస్కేప్ అవ్వాలి. ఇందాక మనం ఫోన్ బూత్ కి వెళ్ళాం కదా, అక్కడ ఫోన్ బూత్ వచ్చేసరికి డిఫికల్టీ లెవెల్ 3/5 ఉంది. ఈ ప్రెజెంట్ వచ్చేసరికి 4/5 అంట, దానికంటే చాలా కష్టం అంట. మరి అక్కడే ఓపెన్ చేయలేకపోయాం, ఇది ఎలా ఓపెన్ చేయగలమో చూద్దాం. ఈసారి నేను కూడా బుర్ర పెడతాను. ఇందాక కూడా పెట్టాను కానీ అవ్వలేదు, బట్ ఇప్పుడు నేను కూడా బుర్ర పెట్టి బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. Let's start this game. ఎందుకు వచ్చారు జైలుకి?
రెండు మాట్లాడటం ఆగరా.
అరే చెప్పాలి ఎందుకు వచ్చేదా? మా పార్కుల సర్కిల్ ఉందా, అక్కడ స్టాచ్యూకి ఉంగరం ఉంది.
చెప్పని ఫస్ట్ దాని తర్వాత నీ ఖర్చు అంటే మొత్తం స్టార్ట్.
ఎందుకు వచ్చావు?
2 మర్డర్ ఐటమ్లు, 7 రాబరీ కేసులు, చెన్నై చేపల బ్యాచ్.
ఏ కోడ్లుగా?
నాకు ఆకలేస్తుంది.
4425 ట్రై చేయు.
You are under arrest.
44 what?
You are already arrested కదా, అందుకే జైల్లో ఉన్నావు కదా. ఏదో ఫర్ what ఏంటి, బుర్ర ఉందనుకున్నాను. It's being very very shameful for us that we don't have brain to solve this puzzles. ఆ కోడ్స్ హెల్ప్ తోని ఫస్ట్ ఈ సెల్ అన్లాక్ చేయాలి. అన్లాక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక బ్రీఫ్ కేస్ ఉంటది. తర్వాత ఈ బ్రీఫ్ కేస్ అన్లాక్ చేయాలి. ఇది అన్లాక్ చేసిన తర్వాత ఇది వార్డెన్ రూమ్. ఇందులోని కీతోని వార్డెన్ రూమ్ కి అన్లాక్ చేయాలి. ఇస్కే అందర్ క్యా హై?
इसके अंदर से एग्जिट रूम की की।
ఈ రూమ్ లోని ఒక కీ ఇది ఉంటది, అందులో సాల్వ్ చేసి ఎగ్జిట్ రూమ్ కీ చేస్తే మనం బయటికి వెళ్తాం. గేమ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయి వచ్చేసాం ఇక్కడికి. అంత ప్రెజర్ పెట్టి మైండ్ కి అంత ఆలోచనలు పెట్టేసి ఆడుకోవడం అంటే అసలు మామూలు విషయం కాదు. ఇలాంటి గేమ్స్ ఆడి కొద్దిగా ఇలాంటి పజిల్ సాల్వింగ్ గేమ్స్ ఆడేటోళ్ళకి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఫ్రెండ్స్ తో వచ్చి ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. అంటే తెలియకుండా టైం అయిపోద్ది అనమాట. ఒక 1 అవర్ అలా మీరు ఈ ఆలోచనలు పజిల్ సాల్వింగ్ లో ఉండి చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది వచ్చేసరికి ఎగ్జాక్ట్ గా మనకి వాంటేజ్ లైన్ మాల్ అని సన్ సిటీ రోడ్ లో ఉంటది కదా, అక్కడ సెకండ్ ఫ్లోర్ లోనైతే ఉంటది. మీకు escape time and laser shooter అని చెప్పి గేమ్. సో వచ్చి ట్రై చేయొచ్చు మీరు ఇక్కడ. ఈ game zone Jubilee Hills, Madhapur, Begumpet and IMAX లో కూడా అవైలబుల్ ఉంది. ఒకసారి చెక్ చేయండి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి అసలు టైం కూడా తెలియకుండా ఫుల్ గా గేమ్స్ ఆడుతూ ఎంజాయ్ అయితే చేసేసాం. సో మీకు కూడా కుదిరితే మీ ఫ్రెండ్స్ తో వెళ్ళి ఫుల్ గా ఎంజాయ్ చేయండి. ఈ వ్లాగ్ నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.